హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈ వీడియోలో మా గార్డెన్లో బాగా కాసిన ఈ బొబ్బర్ల మొక్కను మరియు కాకరకాయ మొక్కల గురించి, వాటిని హార్వెస్ట్ చేసుకుంటూ ఏం టిప్స్ ఫాలో అయితే ఇంత బాగా కాస్తాయి అనేది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఇక్కడ దీన్ని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తారు. మేమైతే వీటిని బొబ్బర్లు అంటాము, కొంతమంది ఏమో అలసందలు అంటారు, కొంతమంది లాంగ్ బీన్స్ అంటారు. అలా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తారు. ఈ మొక్క ఇదంతా ఒకటే మొక్క అండి. నేను ఇంటి పక్కన కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటే వర్షాలు పడినప్పుడు వేశాను విత్తనాలు. ఒకటే మొక్క ఇంత బాగా వచ్చింది. ఎన్ని కాయలు కాసాయో చూడండి. నేను దీనికి ఇచ్చిందంటూ ఏం లేదండి, కేవలము ఒక కొంచెము తీగల్లాగా స్టార్ట్ అయినప్పుడు మాత్రము సపోర్టింగ్గా ఈ కట్టెనైతే పెట్టాను. ఇంకా అంతేనండి, అంతకుమించి నేనైతే ఏమీ ఇవ్వలేదు ఈ మొక్కకి. అదే న్యాచురల్గా పెరిగి కాసిన మొక్క అండి ఇది. ఈ గింజలను ఒల్చుకొని టమాటాలు వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుందండి. లేదు అంటే అదే విధంగా ఉడకబెట్టుకొని కూడా తింటారు, కొంచెం సాల్ట్ వేసుకొని, అట్లా కూడా బాగుంటుంది. ఈ కాయలను వచ్చేసి మా అమ్మ వాళ్ళు పండిస్తారండి. కొంచెము ఎక్కువ వేస్తారు. మా అమ్మ వాళ్ళు వీటిని వేసి వాటిని నీట్గా క్లీన్ చేసి ఆ బొబ్బర్లను అయితే మాకు పంపిస్తూ ఉంటారు మా అమ్మ వాళ్ళు. మనం అంత చెయ్యలేము, ఊరికే 2-3 విత్తనాలు వేసుకొని కర్రీ చేసుకునేది అంతే. అంత పెద్ద ప్రాసెస్ అయితే నేను చెయ్యలేనండి. అవి కాయలు ఎండాలి, ఎండబెట్టినాక కట్టెలతో కొట్టాలి, చెరగాలి, అప్పుడు గింజలు సపరేట్ అవుతాయి. అంత ఈజీ పని అయితే కాదు. నేనైతే ఊరికే ఎప్పటికప్పుడు తెంపుకొని దీన్ని టమాటాల్లో వేసి వండేది, ఒలుచుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇచ్చేది పిల్లోళ్ళకి, అంత మాత్రమే చేస్తాను. బాగుంటాయి. ఎవరి దగ్గరైనా ఉంటే వేసుకోండి, బాగా మొలకెత్తుతాయి. మంచి సీడ్స్ అయితే మంచిగా మొలకెత్తుతాయండి ఇవి. ఇది బొబ్బరికాయలండి. ఒక్క మొక్కకే ఇన్ని కాయలైతే కాసాయి. నేను దీనికి ఇచ్చింది కేవలం సపోర్టే, కానీ ఒక ఆవు పేడ కానీ గొర్రెల ఎరువు కానీ ఏదైనా ఉంటే మొక్కకి ఇస్తే ఇంకా బలంగా కాస్తుంది. ఇక్కడ చూస్తే 2-3 పురుగులు కూడా ఉన్నాయి. కానీ నేనేమంతగా ఈ మొక్కని ఎక్కువగా పట్టించుకోలేదండి. నేను మొక్కలకు ఏదైనా ఇస్తేనే ఇది ఇచ్చాను అని చెప్తానండి. ఇవ్వకపోతే నేను దీనికి ఏమి ఇవ్వలేదు అనే చెప్తాను. ఇది నేను న్యాచురల్గా వేసి న్యాచురల్గా పెరిగిన మొక్క అండి. నేనైతే ఏమీ ఇవ్వలేదు ఈ మొక్కకి, ఇన్ని కాయలు అయితే వచ్చాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి మా గార్డెన్లో ఉన్న కాకరకాయ మొక్క అండి. ఇది టెర్రస్ గార్డెన్లో పైన మిద్దె పైన పెట్టుకున్న మొక్క. ఇది కూడా బాగా కాయలైతే వచ్చింది. ఇది రెండోసారి హార్వెస్ట్ అండి.
ఒక్కొక్క కాయ చాలా అంటే చాలా పెద్దగా, పెద్ద సైజులో మినిమం ఒక జానెడు అంత ఉందండి కాకరకాయ, అంత సైజులో అయితే వచ్చాయి. నేను దీనికి మాత్రం కేర్ తీసుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్న రాడ్ ఒకటి మీకు కనిపిస్తుందా వెనకాల ఒకటి స్టీల్ రాడ్. నేను రాడ్స్ గురించి, ఐరన్ రాడ్, ఐరన్ స్టాండ్స్ వాటి గురించి ఒక వీడియో తీశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీలైతే ఒకసారి ఆ వీడియో చూడండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎన్నో ఐరన్ రాడ్స్ మిగిలిపోయి ఉంటాయి మన ఇంట్లో. అవన్నీ వేస్ట్ చేసే బదులు ఈ విధంగానైతే మొక్కలకి స్టాండ్స్ చేపించుకుంటే బాగా యూజ్ అవుతాయి. నేను ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఒక్కొక్క రకంలో స్టాండ్స్ అయితే చేపించుకున్నాను. ఆ వీడియోలో నేను డీటెయిల్గా చెప్పాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. నెక్స్ట్ ఇక్కడ నేను వెనకాలనైతే దీనికి సపోర్టింగ్గా ఐరన్ది పెద్దది స్టాండే నేను సపోర్టింగ్గా ఇచ్చానండి. నెక్స్ట్ రోజు నేను నైట్ వచ్చేసి మీ అందరికీ తెలిసే ఉంటుంది, మేల్ ఫ్లవర్స్ ఫీమేల్ ఫ్లవర్స్ రెండు ఉంటాయి. అందులో నేను రెండింటిని ఈవినింగ్ టైంలో వచ్చి పాలినేట్ చేస్తూ ఉండేదాన్నండి. నేను వీడియో క్లిప్స్ తీయలేదు, కానీ పాలినేట్ అయితే చేసేదాన్ని. ఇప్పుడు హనీ బీస్ అవన్నీ బటర్ఫ్లైస్ అట్రాక్ట్ అయ్యి బాగా వాటంతట అవి సెల్ఫ్ పాలినేట్ అయ్యే అన్ని మొక్కలు ఇంకా మన దగ్గర లేవు కాబట్టి మనము చేతితోనే హ్యాండ్ పాలినేట్ చేసుకుంటే మనకైతే ఖచ్చితంగా ఇన్ని కాయలైతే వస్తాయండి. ఒకవేళ పువ్వులు బాగా ఉంటే హనీ బీస్ వచ్చేసి అవే వాటంతట అవే కాయల్లాగా మారుతాయి. నేనైతే రోజు ఈవినింగ్ వచ్చి చూసేదాన్ని, పాలినేట్ చేసుకునేదాన్ని అండి. అందుకే ఇన్ని కాయలు అయితే వచ్చాయి చూడండి. ఇంకా ఇప్పటి వరకు అయితే ఏం పురుగులు అయితే అటాక్ కాలేదండి. అయితే ఆకులు మాత్రము కొంచెం ఎల్లో కలర్ అయిపోయి డ్రై అవుతున్నాయి. వాటిని మాత్రం ఎల్లో కలర్ అయిన ఆకులను మాత్రం కత్తిరించుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ డ్రై అయిన ఆకులను కత్తిరించుకుంటూ ఉండాలండి. వాటర్ టైంకు ఇచ్చుకోవాలి అంతే. ఇంకా నెక్స్ట్ అయితే
ఎప్పటికప్పుడు కాసిన కాయలనైతే తెంపుకుంటూ ఉండాలండి. దాని ద్వారా ఎక్కువ కాయలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే ఆ కాయనే బలిష్టంగా చేసి అది ఎండిపోయేలాగా అయిపోతుంది అంతే. దాని ఎనర్జీ అంతా ఆ కాయను బలిష్టంగా చేయడానికే సరిపోతుంది. కాబట్టి మనం కాసినవి కాసినట్టుగా తెంపుకుంటే ఇంకా ఎక్కువ కాయలు కాసే అవకాశం అయితే ఉంటుంది. ఇదండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Have a nice day.